అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మన యొక్క ADMS ఎలక్ట్రిక్ వెహికల్స్ని కొనుక్కున్నటువంటి కొత్తగా మన పాకాల అది పీలేరు షోరూంలో తీసుకొని వచ్చి మన యొక్క చిత్తూరులో అత్యద్భుతంగా ఒక మంచి గ్రాండ్గా welcome తెలియజేసి మా యొక్క సీనియర్ లీడర్ అయినటువంటి మన ప్రేమ్ సార్ గారు కొత్తగా మనకు ప్యాంథమ్ I అనేది కొత్త టెక్నాలజీ వెహికల్ కొనడం జరిగింది. Congratulation sir.
Okay, thank you sir.
Sir, మీరు యొక్క ఈ యొక్క వెహికల్ని టెక్నాలజీ బేస్డ్గా ఉపయోగించి ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో భాగం అవడము మేమందరం కూడా సంతోషంగా భావిస్తున్నాం సార్. రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ని వాడి పర్యావరణ పరిరక్షణలో పాలు పంచుకోవాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఓకే సార్, అందరికీ నేను ఒకటే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము పూర్తిగా మనకు సహకారం అందిస్తోంది. ఈ సహకారంలో మీరందరూ కూడా భాగస్వామ్యం పంచుకొని పర్యావరణ పరిరక్షణ కాపాడడానికి ఈరోజు మనకు రకరకాల జబ్బులు, అనేకరమైనటువంటి వ్యాధులు రావడానికి ప్రధాన కారణము పొల్యూషను. ఈ పొల్యూషన్ అరికట్టాలంటే మనమందరూ కూడా పెట్రోల్ బండి నుంచి ఎలక్ట్రిక్ బండికి మారాలి. వేరే వెహికల్, ఈ ADMS కాకుండా వేరే కంపెనీ వెహికల్ ఏదైనా తీసుకోండి, పర్యావరణ పరిరక్షణలో మీరందరూ కూడా పర్యావరణ భాగస్వాములు అవుతారు. అదేవిధంగా మనీ సేవ్ చేసుకోవచ్చు. ఒక ADMS అనే ఒక గోల్డెన్ బైక్ మనం తీసుకోవడం వల్ల ఎర్నింగ్, డబ్బు సంపాదించేటువంటి ఒక వ్యాపార అవకాశం కూడా మనకి ఏడిఎంఎస్లో పొందుపరచడం జరిగింది. ఈ యొక్క వ్యాపార అవకాశాన్ని మనందరికీ భారతదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతలకి, అదేవిధంగా పేదవాళ్ళకి, రైతులకి, ఉద్యోగులకి, ప్రతి ఒక్కరికి కూడా పార్ట్ టైం చేయొచ్చు, ఫుల్ టైం చేయొచ్చు. ఒక వ్యాపార అవకాశాన్ని ఇచ్చినటువంటి మన యొక్క గాడ్ ఫాదర్ అయినటువంటి మన అశోక్ తంగడి గారికి ఈ సమయంలో ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. సార్ గారి యొక్క ఆలోచన విధానం ప్రకారము ఒక దూరదృష్టి ప్రణాళిక, రాబోయే భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏ ADMS ఎలక్ట్రిక్ వెహికల్స్ని అధునాతన టెక్నాలజీతో ఒక బాడీ అయితేనేమి, అదేవిధంగా మోటార్ అయితేనేమి, అదేవిధంగా బ్యాటరీ అయితేనేమి కొత్త కొత్త టెక్నాలజీతో మనకి ఇందులో పొందుపరచడం జరిగింది. ఒక పది రూపాయల ఛార్జింగు ఫుల్ ఛార్జింగ్ చేస్తే వంద కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల బయట వరకు మన యొక్క బండ్లు మనకి టెక్నాలజీ బేస్గా ఇవ్వడం జరిగింది. ఏ వెహికల్ తీసుకున్నా కూడా మంచి number one quality battery, Bosch technology motor ఇవ్వడం జరిగింది. లిథియం బ్యాటరీ ఇవ్వడం జరిగింది. ఈ బోస్ టెక్నాలజీ కూడా మనకి బయట వెహికల్లో బెల్ట్ సిస్టమ్ ఉంటుంది, కానీ మనది వచ్చేసి వితౌట్ బెల్ట్, బెల్ట్ అనేది లేకుండా డైరెక్ట్ హబ్బుకే మోటార్ కనెక్ట్ అయి ఉంటుంది. ఈ టెక్నాలజీ కూడా మనకి అశోక్ తంగడి గారు అందించడం జరిగింది. అదేవిధంగా బా మన యొక్క బ్యాటరీ లిథియం బ్యాటరీ, ఈ బయట వెహికల్లో లిథియం బ్యాటరీ ఉన్నా కానీ మన యొక్క ADMS వెహికల్లో లిథియం బ్యాటరీలో ఎలక్ట్రోడ్ సెల్స్ ఇవ్వడము, ఆ యొక్క సెల్ సిస్టమ్ ఇవ్వడము, మనకందరికీ కూడా ఒక మంచి రిపేరబుల్ బ్యాటరీ ఇవ్వడము మనందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన వెహికల్ యొక్క బాడీ అక్రలిక్ ఫైబర్ బాడీ.
అంటే అన్బ్రేకబుల్ ప్రోడక్టు, మనిషి పైకెక్కి తొక్కినా కూడా విరిగేటువంటి అవకాశం లేదు. అంత గట్టి మెటీరియల్ కలిగినటువంటి అక్రలిక్ పాలిమర్ ఫైబర్ మెటీరియల్తో మన యొక్క ADMS వెహికల్ తయారు చేయడము ఒక మంచి శుభ పరిణామంగా తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో బండి మారితే బతుకు మారుతుంది ఒక సీనియర్ లీడర్లు చెప్తా ఉంటారు. ఆ యొక్క కొటేషన్ ప్రకారము ADMS బండికి మారండి. మీ యొక్క పర్యావరణ పరిరక్షణలో భాగమే కాకుండా మీ యొక్క ఆర్థిక విముక్తిని పొందడానికి కూడా మనకు ప్రత్యేకంగా ADMS కంపెనీ వ్యాపారంతో అది బండితో పాటు వ్యాపారం కూడా అందడం జరిగింది. ప్రత్యేకంగా ఇరవై ఒక్క మోడల్లో విభిన్నమైనటువంటి రంగుల్లో మనకు కావలసిన రీతిలో ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉన్నటువంటి రైతులకు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రత్యేకంగా పేద యువ నిరుద్యోగ యువతకు కావచ్చు, రకరకాల మోడల్స్లో మనకు అన్ని రకాలైనటువంటి వెహికల్స్ మనకు నచ్చిన కలర్లో దొరుకుతున్నటువంటి ఏకైక కంపెనీ ఇండియాలో ఏదన్నా ఉందంటే ఒక ADMS అని కూడా మేము తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా ఒకటే ఒకటి తెలియజేస్తాం సార్, మనకందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీతో ఈ వ్యాపార అవకాశం మనకు అందించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ భారతదేశంలో రాబోయే ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఈ పెట్రోల్ డీజిల్ బండ్లు అనేటువంటి ఈ వాహనాలే కనుమరుగైపోయేటువంటి రోజులు అతి తొందరలో దగ్గరవుతున్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపైన, ఎలక్ట్రిక్ కార్ల పైన, ఎలక్ట్రిక్ బస్సుల పైన ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఇటువంటి టెక్నాలజీని కాపాడుకుంటూ భారతదేశాన్ని పర్యావరణ పరిరక్షణలో మీరందరూ కూడా కాపాలని మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయడము, ఈ అవకాశము ADMS అశోక్ తంగడి గారు అందరికీ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించడము అందరూ కూడా శుభపరిణామంగా భావిస్తూ అందరూ కూడా నమ్మండి. ప్రత్యేకంగా ADMS బిజినెస్ చేయండి. మీ ఆర్థికంగా డెవలప్మెంట్ అయ్యేటువంటి ఒక మంచి అవకాశం ఏదైనా ఉంటే ఒక ADMS బిజినెస్ అనేసి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఒక్కసారి మిమ్మల్ని ఎవరైతే ADMS పరిచయం చేశారో ఆ సీనియర్లు ఒకసారి కూర్చొని ప్రమోట్ చేయండి. వారి ద్వారా ఈ వ్యాపార అవకాశము తెలియజేసుకోండి, తెలియచేయండి. మీరు తెలుసుకొని ఈ వ్యాపార అవకాశంలో కొంతకాలం ప్రయాణించండి. ఒక సంవత్సరం, రెండు కాలము, రెండు రెండు సంవత్సరాల కాలము ఈ యొక్క ఏడిఎంఎస్లో జర్నీ చేస్తే ఒక రోజుకి మూడు వేల రూపాయల నుంచి యాభై వేలు సంపాదించేటువంటి ఒక వ్యాపార అవకాశం కూడా మన ఏడిఎంఎస్లో ఇవ్వడము మనందరూ చేసుకున్నటువంటి ఒక మంచి శుభ పరిణామంగా భావిస్తూ రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా ఏడిఎంఎస్లకు రావాలని, ఏడిఎంఎస్లో కోటీశ్వరులు కావాలని ప్రత్యేకంగా మా యొక్క చిత్తూరు సీనియర్స్ టీం తరఫున ప్రత్యేకంగా కోరుకుంటూ, సార్ గారు చిత్తూరులో షోరూమ్ రావడానికి అప్పట్లో ఎవరు కూడా లీడర్స్ లేరు. సార్ గారు ప్రేమ్ సార్ అయితేనేమి, బాలా సార్ అయితేనేమి, అదేవిధంగా ఈశ్వర్ రెడ్డి సార్ అయితేనేమి, ప్రత్యేకంగా మా అందరికీ అవకాశాలు ఇచ్చినటువంటి సౌత్ ఇండియా ప్రమోటర్, మంచి మోటివేటర్, గ్రేట్ లీడర్. ఈ యొక్క భారతదేశంలో సౌత్ ఇండియాలో ఈరోజు ADMS షోరూమ్స్, ADMS బైక్స్ తిరుగుతున్నాయంటే మొట్టమొదటి దీని యొక్క ప్రమోటర్ అయినటువంటి మన అందరి గ్రేట్ లీడర్, మన యొక్క గాడ్ ఫాదర్ అయినటువంటి ఎంఎన్ రెడ్డి సార్ గారికి ఈ సమయంలో హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో సార్కి రోజుకి సీలింగ్ అచీవ్మెంట్ రోజుకి యాభై వేలు వస్తుంది. మేము కూడా రోజుకి యాభై వేలు సంపాదించేటువంటి ఒక మంచి అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క గాడ్ ఫాదర్ ఎక్కడున్నా కూడా చల్లగా ఉండాలని ఆయనకి ఈ సమయంలో పాదాభివందనం తెలియజేసుకుంటూ, మేము కూడా అతి తొందరలో సీలింగ్ అచీవ్మెంట్ చేస్తామని మీ అందరికీ ముందుకొచ్చి తెలియజేయడానికి ప్రత్యేకంగా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, యువత, పేదవాళ్ళు, రైతులు అందరూ కూడా ఒకసారి షోరూమ్ విజిట్ చేయండి. చిత్తూరులో ప్రత్యేకంగా ఈ యొక్క జిఎస్ మోటార్ షోరూమ్ను విజిట్ చేయండి. బండి మారితే బతుకు మారుతుంది. ఈ యొక్క కాన్సెప్ట్లో మీరందరూ కూడా ప్రత్యేకంగా పాలు పంచుకుంటారని ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని యావత్ మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా తెలియజేయాలని, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారంతో ఈ యొక్క పూర్తి లీగాలిటీతో ఈ వ్యాపారాన్ని తెలుసుకొని తెలియజేయాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, జై ADMS, జై ADMS, జై ADMS.
జై ADMS, జై ADMS, జై జై.
Okay, thank you.